తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం మాచర్ల గ్రామం. ఈ గ్రామ పంచాయతీ పరిధిలో గత కేసీఆర్ ప్రభుత్వం హయాంలో రైతులకు మంచి సౌకర్యాలు ఉండేలా రాష్ట్రంలో గ్రామ గ్రామాలలో రైతు వేదికలు నిర్మించడం జరిగింది. ఇలా కొన్ని కోట్ల బిలియన్ రూపాయలు ఖర్చు చేసి ప్రజాధనంను గంగపాలు చేసింది అప్పటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇటు రైతులకు కానీ అటు ప్రజలకు కానీ ఉపయోగం లేకుండా అనవసరమైన భవంతులు, షెడ్లు, కార్యాలయంలు నిర్మాణంలు చేసి గాలికి వదిలేసి ఏ విధంగా ప్రజల నుండి పన్ను రూపంలో వసూలు చేసిన ప్రజల ధనం వ్యర్థం చేస్తున్నారు. ఈ గ్రామ పరిధిలో ఉన్న రైతు వేదిక భవనంలో కొంతమంది అల్లరి మూకలు, యవ్వనస్తులు రాత్రి వేళల్లో పగటి సమయంలో మద్యం సేవించి అమ్మాయిలను తీసుకొని వచ్చి సెక్షువల్గా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్న పంచాయతీ సెక్రటరీ కానీ మండల అధికారులు కానీ పట్టించుకోకుండా చోద్యం చూస్తున్నారు అని గ్రామంలో కొంతమంది ప్రజలు గుసగుసలుగా మాట్లాడుకుంటున్నారు. కాబట్టి జిల్లా అలాగే మండల అధికారులు వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.